ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. మహాలయ పక్షాలు. ఈ మహాలయ పక్షాల్లో మాత్రమే మనం పితృకార్యాలు ఎందుకు చేస్తాము? అసలు ఈ మహాలయ పక్షాలు ఏర్పడడానికి కారణం ఏమిటి అంటే, మనకి కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు కర్ణుడు లాంటి మహాయోధులు అందరూ కూడా మరణించడం జరిగింది. అంటే వారు ఎన్ని పాపాలు చేసినా యుద్ధంలో వీరమరణం ఎవరైతే పొందుతారో వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని చెప్పేసి మన శాస్త్రం చెప్తుంది. అలాగా ఈ కర్ణుడు స్వర్గానికి వెళ్ళిన తర్వాత అతనికి బాగా దాహం వేసింది. చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా ధనాలు, అలాగే బంగారము, వజ్రాలు, వైఢూర్యాలన్నీ కనిపించాయి. కానీ ఒక చుక్క నీళ్లు మాత్రం కనిపించలేదు. ఎందుకని చెప్పేసి ఇంద్రుడిని అడిగితే అప్పుడు ఇంద్రుడు చెప్తాడు, అయ్యా నువ్వు దాన ధర్మాలుగా ఏమి చేశావు అంటే ఈ రత్నాలు, మణిమాణిక్యాలు, బంగారాన్ని దానం చేశావు, కానీ ఈ జలము, అన్నము అవన్నీ కూడా నువ్వు దానము చేయలేదు. ఇక్కడ కూడా ఇంకొక విషయం ఉంది అని చెప్పేసి వృత్తాంతాన్ని చెప్తూ ఉంటాడు. ఏమిటి అంటే, కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు కౌరవుల వైపు చాలామంది, పాండవుల వైపు చాలామంది మహావీరులందరూ కూడా మరణించడం జరిగింది. ఈ మరణించిన తర్వాత ఆ రాజపురోహితులు వచ్చి, అయ్యా చనిపోయిన వారందరికీ కూడా అంత్యేష్టి కార్యాలు చేయాలి, తిలతర్పణాలు వదలాలి అని చెప్పేసి వాళ్ళ వంశంలో ఎవరైతే జన్మించి ఉంటారో వాళ్ళందరి పేర్లు కూడా చదవడం జరుగుతుంది. అందరూ సగం మంది కౌరవులు, సగం మంది పాండవుల కిందకు వచ్చారు. కానీ ఈ కర్ణుడు మాత్రము, ఈ కర్ణుడి పేరు మాత్రం చదివినప్పుడు పాండవులు మావారు కాదన్నారు, కౌరవులు మావారు కాదన్నారు. అప్పుడు సందిగ్ధంలో పడ్డారు. అసలు ఇతను ఏ జాతి, అసలు దేనికి చెందినవాడు అంటే, అప్పుడు కుంతీదేవి వచ్చి చెప్తుంది, అయ్యా ఈ కర్ణుడు ఎవరో కాదు, సాక్షాత్తు నా పెద్ద బిడ్డను, నీకు అన్నవరస అవుతాడని చెప్పేసి ఆ కుంతీదేవి చెప్పడం జరుగుతుంది. అప్పుడు ధర్మరాజు ఆశ్చర్యపోతాడు. ఎందుకమ్మా ఇన్ని రోజుల యొక్క విషయాన్ని దాచావు అని చెప్పేసి ఈ ధర్మరాజు ఒక మాట చెప్తాడు. నీ నోట్లో ఈ నువ్వు గింజంతా సత్యం దాగి ఉంది కాబట్టి ఈ తర్పణాలకు స్త్రీలంతా కూడా పనికిరారు అని చెప్పేసి ధర్మరాజు చెప్పడం జరుగుతుంది. అప్పుడు కర్ణుడు చాలా బాధపడతాడు. అయ్యా ఈ విషయం తెలిసి కూడా నాకు ఈ తర్పణాలు, ఈ తిల తర్పణాలు నాకు అందలేదు కాబట్టి నాకు ఒక వరాన్ని ఇవ్వయ్యా, ఈ 15 రోజులు నాకు కొంత వ్యవధి ఇవ్వు, నేను భూలోకానికి వెళ్ళి చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా తిలతర్పణాలు కూడా వదిలించుకొని నేను మళ్ళీ తిరిగి స్వర్గలోక ప్రాప్తి పొందుతానని చెప్పేసి దేవేంద్రుణ్ణి ఒక 15 రోజుల వ్యవధి అడుగుతాడు. ఆ 15 రోజులే ఈ యొక్క మహాలయ పక్షాలు. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో ఎవరైతే వాళ్ళ పితరులను గుర్తు ఉంచుకొని ఎవరైతే తిలతర్పణాలు వదులుతారో ఆ తిలతర్పణాలు వారికి చేరి వారందరూ కూడా పితృలోక ప్రాప్తి పొందుతారని చెప్పేసి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి.